ఎం నాగేశ్వరరెడ్డి గారు గార్లదిన్నె ఇప్పటి వరకు లీడింగ్ లో కొనసాగుతున్నాడు.
నీకు నచ్చినట్టు చేయరా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో పంతొమ్మిది సెకండ్ల దిక్కతలో కొనసాగుతున్నాడు. రసవత్తర భీకరమైనటువంటి పోరాటమే లింగనేని దొడ్డి. కుందూరు రాంభూపాల్ రెడ్డి అంటే పోలే వస్తే ఓనర్.
ఎవరు లింగనాథ్ అంటున్నారు అబ్బాయి?
లింగనందరిలోకి వచ్చింది కాడి.
ఎవరు మారలవా?
కడే
అయ్యో మారదాగాలని
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు.
బాగానే వాడుతున్నారు.
రెడ్ బనియన్ కుందూరు రాంభూపాల్ రెడ్డి ఏ బారు క్యాండిడేట్ కాదు, ఎంత సరే అరే సరే
వాళ్ళకే బాగా పట్టగాళ్ళు
ఓనరేనా?
మంచి రసకందాయం పందెం ఇప్పుడుంది అసలైనటువంటి కథ. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి భారీ మెజార్టీ నలభై మూడు సెకండ్ల దిక్కతలో కొనసాగుతున్నాడు. రౌండ్ రౌండ్కు ఉత్కంఠభరితమైనటువంటి పోరాటమే కొనసాగుతుంది.
జబర్దస్త్ ఆడుతున్నాయి ఇవి. ఎగేసి ఎగేసి
కుందూరు రాంభూపాల్ వర్సెస్ ఎం నాగేశ్వరరెడ్డి గారు గార్లదిన్నె రెండు సింహాల పోరాటమే.
బాగా బాగుండవు
గార్లదిన్నె నాగేశ్వరరెడ్డి గారి వృషభాలు అత్యుత్తమైనటువంటి స్కోరు పదిహేడు రౌండ్లు తిప్పి వారిని దాటాలంటే ఒక్క నిమిషం ఒక్క నూట ఎనిమిది అడుగులేయాలి.
మగ్గుతుంది.
పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి భారీ మెజార్టీ నలభై తొమ్మిది సెకండ్ల దిక్కుతలో కొనసాగుతున్నాడు. రౌండ్ రౌండ్ భీకరమైనటువంటి కురుక్షేత్ర సంగ్రామమే.
ఇవే కొడతాయేమో బా ఫస్ట్ ప్రైజ్. పదిహేడు రౌండ్లు పూర్తి అయిపోగట్టాలి.
కొత్తకోట డప్పులు కూడా గౌరవ లీడింగ్ జత.
పదిహేడు రౌండ్లు పూర్తి కాడికి
ఆ తర్వాత రుక్కువారపల్లి కాంపిటీషన్ అవుతున్నాయి.
రావాలా?
అది కూడా పోరాటం మాత్రం రసవత్తరంగా కొనసాగుతుంది.
గవర్నమెంట్ జై నాకు ఎవరంటే నచ్చగాల నీకు నేను చెప్పేసి
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి నలభై ఏడు సెకండ్ల దిక్కతలో కొనసాగుతున్నాడు. కుంచనపల్లె కొత్తకోట గౌడ రుక్కువారిపల్లె అస్సలైనటువంటి యోధాన యోధులున్నారు కొత్తలో పోరాటము.
రొమ్ముకేసుకున్న బలం ఉంది, ఎద్దులంటే బలం బాగుంది.
ఏడో ఏడోది వస్తుంది కదా ఇప్పుడు. ఎద్దులు కూడా రొమ్ముతూ ఉన్నాయి,
రొమ్ము దానికే
బలం వస్తున్నాయి. రొమ్ముతూకం లేకపోతే ఎద్దు ఎంతలా ఉన్నాయి ఏం చేయలేదు.
రొమ్ములు బలం బాగున్నాయి.
సరే సర్లే. వీళ్ళకే ప్రైజ్.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి అందనంత దూరంలో భారీ మెజార్టీ వైపు పయనిస్తున్నాయి.
చెట్టు ఉండాలి అవి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గుంప్రమాల
బండ కోసినారనేవి.
ఆమె పోరాటం ఇది. చూస్తున్న వారి నేత్రములు ధన్యములే కదా ఈ సంగ్రామ ఘట్టాన్ని.
ఎనిమిదోది కదా ఇది అతను కొడుతున్నది. దీని రేపు అట్లేదు.
ఎద్దులు వెనక్కి అలా పడుతున్నాయన్నమాట.
ఏం పోయినా ఇంకా మన వల్ల రెండోది రొమ్తుకాలు ఎట్లున్నాయి కొడుకు.
నువ్వు పదహారు అంటే రొమ్ము తూకాలు బాగున్నాయి ఎద్దులు. ఎద్దులకు కూడా బాగా గుండె ఉంది,
రొమ్తుకం ఉండాలి ఎద్దుకు మెయిన్ పాయింట్.
సగం ఉన్నాయి బాగా.
కుర్రలు
తొమ్మిదవ రౌండ్ కూడా పూర్తయినది. అనగా రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి బాగా ముందంజలో కొనసాగుతున్నాయి. అందరంత వ్యత్యాసములో మీరు ఇటు వచ్చే రౌండ్ పదవ రౌండ్.
ఓ అబ్బాయి ఇరవై కొడతాయి.
లింగనేని దొడ్డి గ్రామంలో నలభై వేల రూపాయలు మొదటి బహుమతి, పద్నాలుగు జతలు రావడం జరిగింది. అయితే ఇందులో నాలుగు రాష్ట్రంలోనే పేరెన్నికగన్న ఎద్దులు వచ్చాయి కోర్టుకు. రాష్ట్రంలోనే నంబర్ వన్ జతలు కూడా ఈ పందెంలో పాల్గొన్నాయి. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో బెస్ట్ స్కోరర్స్.
వాళ్ళకుంటే దంగలేవు అవి కుంటుండే అన్నమాట.
అవతలు కూడా వస్తాయి ఇది. ఇంకా ఎక్కువ కొడతాయి.
పదవ రౌండ్ పూర్తయినది. అనగా రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని చెప్పలేనంత వేగంలో ముందుకు దూసుకుపోతున్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గుండ్రమనిదిన రెడ్ బనియన్ రథసారథి. అయితే వెనక కూడా గౌరవించదగినటువంటి హోరాహోరీ పోరాటం చేసే ఎద్దులున్నాయి.
ఇప్పుడు ముందు అన్ని
కుంటునపల్లి వారు, కొత్తకోట కరుణ, ఆ తర్వాత నొప్పువారిపల్లి అస్సలైనటువంటి పోరాటం చేసే ఎద్దులు ఉన్నాయి.
పది నిమిషాలు అయినది టైం కూడా తెలుస్తుంది ఇది.
పోరాటము నువ్వా నేనా అన్నట్లుగానే ఉన్నది. పోలీసు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ కోర్టులో వారు నిద్రాహారాలు మని పనిచేస్తున్నారు. దయచేసి పోలీసు వారి మాట ఎవ్వరు కూడా వినాలి, ప్రతి ఒక్కరు.
వీళ్ళు
పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని ఇప్పటి వరకు ఆరు జతల్లో భారీ మెజార్టీ వైపు దూసుకుపోతున్నాడు కుందూరు రాంభూపాల్ రెడ్డి గుంపరవారు.
జాగ్రత్త చూడదు. ఈ సైడ్ ఇవి ఆ సైడ్ అసలు పోతున్నాయి, మరి ఈ సైడ్ బాగుంది, లెవెల్ బాగుంది.
ఎవరు వాయిన వినవి వాయబ్బా
ఇవి నన్ను నడకుండా చక్కగా పోతున్నాయి. ఇవి
నీ డ్రైవర్ కదా.
మళ్ళా
రేపు ప్రైజ్
పన్నెండు
ఇదే ప్రైజ్. మొదటి రౌండ్ ఉంది చూద్దాం.
పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని ఇప్పటి వరకు ఏ రౌండ్ లో కూడా తప్పు చేయకుండా సాధ్యమైనంత వేగాన్ని ప్రదర్శిస్తున్న ఎద్దులు మొత్తం మీద భారీ టార్గెట్ నిర్ణయిస్తాయి తర్వాత జతలకు.
దాని బోర్డు దానికి వేసినారు చూడు.
దానికి ఒక ఏట తప్పినారు, దానికి ఒక ఏట తప్పినారు.
టార్గెట్ మీరు పదిహేడు రౌండ్లు తిప్పి నూట ఎనిమిది అడుగులు లాగితే ప్రస్తుతం ముందంజలో కొనసాగవచ్చు.
ఏట వేసినారు దానికి కొంచెం. అది కొంచెం బయట బాగా, ఇది కొంచెం నేత.
అవకాశాలు మెండుగా ఉన్నాయి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గుంప్రమాన
పద్దెనిమిది కొడితే ఇంకా దాంట్లో ఇప్పుడు
పదమూడవ రౌండ్
పద్దెనిమిది.
ఇరవై కొడతాయి, ఇరవై కొడతాయి ఇవి.
నేను టైం ఎంత ఉంది టైం?
పదమూడు అంటే ఇంకా ఏడు నిమిషాలు దగ్గర దగ్గర ఉంది.
దండే ఉంది.
ఇరవై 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 రౌండ్లు కొడతాయి.
ఉమ్.
లేదు లేదు, ఇవి కొడతాయి ఎద్దులు. గుక్కిడుతుండేనమాట, నోటికేస్తే డబ్బలేవు.
కొంచెం బోర్డుదే కొంచెం యాడ వేసినారు దీనికి?
ఆటేసినారు దీనికి,
నువ్వు యాడ గుంజుతుంది ఇప్పుడు?
అది కదా
నువ్వు గుంజుతున్నావు ఈ విధంగా ఇంకా ఇంకా ఎక్కువ వేస్తే ఇంకా యాడ గుంజుతావు?
ఉన్న రెండేళ్ళు దొబ్బినారు దీనికి,
ఆ, అదో కట్ట కాని చూడు, ఆ కట్టుకి కట్టుకి చూడు బాగా సెంటర్ నువ్వు.
కానేసినారు దీన్ని.
నువ్వు లా మంచి వాడిని ఎక్కువ గుంజుతావు. అట్టను గుంజుతాయినా పాపం అవి వినా కానీ ఏ మనిషి.
కట్టుకార దొబ్బినారు చూడు.
ఆ, కట్టుకు దొబ్బినారు ఇంకేంది
అది కొంచెం నేత తెద్దు, ఇది ముదురుదనమాట.
సన్నది కొంచెం.
అది కొంచెం నేత దానికి కొంచెం
ఉమ్. జత బాగా కలిపినారు. ఉమ్. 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 దీని ముందు పెడతలేరు, ముందు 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 మొగాలు పెట్టి పెడుతున్నారు దీన్ని.
ఎద్దులు మగ రెండు రౌండ్కి
పద్నాలుగవ రౌండ్ పూర్తయింది. పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. అనివార్య కారణాల వల్ల కరెంట్ మిస్ అయితే మీ పని అయితే టైం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పూర్తి చేయండి. మీరు వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్.
డ్రైవర్ ఇక్కడ ఉన్నాడు.
కొద్ది కొద్దండి, చిన్నగానే పడతారు కానీ
కొట్టినా తినేగా డ్రైవరు కొంచెం. పద్దెనిమిది రౌండ్లు కొడితే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది.
ఫస్ట్ పద్దెనిమిది కొట్టుకుంటే ఇప్పుడు కాండ్ల వరకు ఇవి పద్దెనిమిది
ఇందులో ఉంటాయి ఇంకా ఆరు కాన్ల.
ఇప్పుడు వరకు ఉంటది, మళ్ళీ నెక్స్ట్ టార్గెట్ ఏమున్నాయో.
కొడితే నెక్స్ట్ కాండ్లకి వస్తాయి. ఇరవై కొట్టి పెట్టుకుంటే ఇంకా తొంభై శాతం దెబ్బలేవు.
అనా ఇరవై ఇక్కడ మన దగ్గర
ఇంకా నిమిషానికి పట్టినట్టే ఇంకేమో దెబ్బలేవు.
జర మేలు కాడేది మావాడా.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేశాడు కుందూరు రాంభూపాల్ రెడ్డి గుంపురమాదిన్నె.
సిద్ధంగా ఉండాలి. ఇంకా ఇదిగో వస్తాయి పోతాయి పోతాయి.
మీరు ఇటు వచ్చే రౌండ్ పదహారవ రౌండ్.
ఆరేది అవతల అవతలకొస్తే అయిపోయి.
మొత్తమైన ఎద్దులైతే ఇప్పటి వరకు ఏమీ తప్పు చేయకుండా బాగానే తోలుతున్నాయి. మంచి జతలున్నాయి, అందరూ గౌరవించదగిన వారే, ఎవరు సామాన్యులేం కాదు. జయాపజయాలు దైవాధీనాలు, ఒకరు ఎక్కువ తక్కువ కావచ్చు, పోరాటం బాగానే కొనసాగిస్తున్నాయి.
మంచిగా ఎద్దులు.
కాదు కాదు, దీంట్లో
సమయం మీకు ఐదు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నది.
ఎర్రటి ఎర్రటి తక్కువ
ఆన్లైన్ తిరుగుతూనే ఉంది.
చాలా మంచి.
ఇప్పుడు నేను నా పక్కన మీ ఊరు ఉన్నాడు పిల్ల స్టేటస్.
ఇరవై చేస్తాయి, ఇరవై ఇరవై.
పదహారవ రౌండ్ పూర్తయినది. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. భారీ మెజార్టీ వైపు దూసుకువస్తున్నాయి. మీరు ప్రస్తుతానికి నెంబర్ వన్ స్థానంలో కొనసాగాలంటే, కొత్త రికార్డు నెలకొల్పే అవకాశం మీకు దక్కాలంటే ఆ చివరికి వెళ్లి ఇటు తిరిగి నూట ఎనిమిది అడుగులు లాగితే ప్రస్తుతం లాగిన ఆరు మీరు నెంబర్ వన్ స్థానంలో కొనసాగవచ్చు. రెండు సింహాల పోరాటమే.
రౌండ్ రెండు రౌండ్
మీకు సమయము నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. అటు తిరిగి ఇటు నూట ఎనిమిది అడుగులు లాగాలి. అట్లయితేనే మీరు లీడింగ్ లో కొనసాగవచ్చు. తర్వాత ఉరుమురు సిద్ధంగా రావాలి.
కొట్టాలా కొట్టాలా ఇప్పుడు మొదటి కాదు, ఇంకా రెండు కొట్టుకుంటే
పదిహేడవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేశారు. నూట ఎనిమిది అడుగులు ప్రస్తుత లక్ష్యం. ఆ నూట ఎనిమిది దాటితే నలభై వేల టార్గెట్ లో ప్రస్తుతానికి నిలబడతారు. అయితే ఇంకా అసలైనటువంటి జతలు ఉన్నాయి, చూద్దాం. జయాపజయాలు అన్ని ఈశ్వర ప్రేరేపితాలు.
అనయ్యే ఊదనా.
అందరూ చప్పట్లు కొట్టారు. ఎద్దులు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు లాగిన ఆరు జతల్లో నంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నాయి కుందూరు రాంగోపాల్ రెడ్డి గుండ్రవారు దిన్న. ఇక మీకు సమయం మూడు నిమిషాలు మాత్రమే.
ఓ అబ్బాలే పోయి అలా కావస్తాడు.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తయింది. పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నాయి ఎడ్ల జత.